అంగన్వాడీ వర్కర్స్ చేపట్టిన నిరసన నలభయో రోజుకు చేరుకోవడంతో నెల్లూరు నగరంలోని గాంధీబొమ్మ సెంటర్ నుంచి వ్యాసీ సెంటర్ వరకు ర్యాలీగా వచ్చి వ్యాసీ సెంటర్ నందు రాస్తారోకా నిర్వహించారు. దీంతో మూడు గంటల సేపు ట్రాఫిక్ స్తంభించింది. పోలీసులకు అంగన్వాడీలకు మధ్య తోపులాట జరిగాయి. పోలీసులు సిఐటియు నాయకులను, అంగన్వాడీ కార్యకర్తలను బలవంతంగా ఈడ్చుకెళ్లి అరెస్ట్ చేశారు. కొంతసేపు అంగన్వాడీ వర్కర్స్ పోలీసు వాహనాన్ని అడ్డుకుని నిరసన తెలిపారు.
కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. అంగన్వాడీ కార్మికుల సమస్యలు వెంటనే, అంగన్వాడీ కార్మికులపై ప్రయోగించిన ఎస్మీ చట్టాన్ని రద్దు చేయాలి. అంగన్వాడీ కార్మికులపై నిర్బంధాన్ని వెంటనే, అంగన్వాడీలపై జరుగుతున్న నిర్బంధాన్ని down down Jaganmohan Reddy, down down Jaganmohan Reddy. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించిన Jaganmohan Reddy, down down Jaganmohan Reddy. పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలు వెంటనే. మనం చేస్తా ఉన్నాము. ఈ యొక్క శిబిరాన్ని ఉద్దేశించి, ఈ యొక్క రాస్తారోకోను ఉద్దేశించి మన ఏఐటీసీ, ఐఎఫ్టియు, ఇతర ప్రజా సంఘ భగభగమండే సూర్యుని చూడు, భగభగమండే సూర్యుని.
మరి దుర్మార్గులుగా ప్రవర్తిస్తుంది పోలీసు వాళ్ళు. ఏం చేస్తావు?
బాబు.